హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ అతి ముఖ్యమైన సమాచారం, తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు, లేదంటే లక్షల్లో నష్టమే. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు ముఖ్యమైన సమాచారం, IT returns దాఖలుతో వచ్చే ప్రయోజనాలు. పెన్షనర్లకు సంబంధించి ఒక కీలకమైన అంశంపై అవగాహన లేకపోవడం వల్ల లక్షల రూపాయల్లో ఆర్థిక నష్టం వాటిల్లే అవకాశం ఉందని స్పష్టంగా చెప్పవచ్చు. సో IT returns దాఖలు చేయడం అండి. సో అసలు IT returns ఎందుకు దాఖలు చేయడం ముఖ్యమో తెలుసుకుందాము. చాలామంది పెన్షనర్లు తమ ఆదాయానికి సంబంధించి ఫామ్ 16 పై సంతకం చేసి సీనియర్ సిటిజన్ రాయితీ పొందుతారు. అయితే వారు IT returns దాఖలు చేయడం నుంచి తప్పించుకుంటారు. దీనివల్ల కొన్ని ప్రధానమైన ప్రయోజనాలను కోల్పోతున్నారు. ముఖ్యంగా ప్రమాదవశాత్తు మరణం లేదా అనుకోని పరిస్థితుల్లో కుటుంబానికి ఆర్థిక ప్రయోజనాలు అందే అవకాశాన్ని కోల్పోతారు. రెండోది, మోటారు వాహనాల చట్టం 1988 ప్రకారంగా ప్రమాదంలో మరణించిన పెన్షనర్ల కుటుంబం ఆర్థికంగా గొప్ప ఉపశమనం పొందే అవకాశాన్ని కోల్పోతుంది. IT returns దాఖలుతో కలిగే ప్రయోజనాలు చూసుకున్నట్లయితే, సో ఆర్థిక సదుపాయం అండి. ఒక పెన్షనర్ ప్రమాదవశాత్తు మరణించిన సందర్భంలో గత 3 ఏళ్లుగా IT returns దాఖలు చేస్తే సగటు ఆదాయం పైన 10 రెట్లు కుటుంబానికి అయితే అందుతుంది. ఉదాహరణకు ఒక పెన్షనర్ నెలకు 25,000 పెన్షన్ పొందుతూ ఉంటే వార్షిక ఆదాయం 3 లక్షలుగా లెక్కించవచ్చు. 3 సంవత్సరాల సగటు ఆదాయానికి 3 లక్షలు, 10 రెట్లు అంటే 30 లక్షల రూపాయలు కుటుంబానికి లభించవచ్చు. ఈ విధంగా సగటు పెన్షన్ ఎంత ఉంటే అంత అన్నమాట. కోర్టులో రుజువులు, IT return దాఖలు చేసిన దాఖలాలు మాత్రమే కోర్టును అంగీకరిస్తుంది. ఇతర రుజువులను కోర్టులో అంగీకరించబడవు. కాబట్టి IT returns అనేది ఒక ముఖ్యమైన ఆధారం. ఇకపోతే రిటర్న్స్ దాఖలు చేయకపోతే నష్టం వాటిల్లే అవకాశం ఉంది. పెన్షనర్ IT returns file చేయకపోవటం వల్ల ప్రమాదవశాత్తు మరణించినప్పుడు వారి కుటుంబం భారీ ఆర్థిక నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ చట్టాల ప్రకారం అందుబాటులో ఉన్న ప్రయోజనాలను పొందడం అసాధ్యమవుతుంది. ప్రభుత్వానికి మరియు పెన్షనర్లకు సూచనలు, పెన్షనర్లకు అవగాహన. IT returns దాఖలు చేయడం ఎంత ముఖ్యమో వారికి వివరించాలని ప్రభుత్వం కృషి చేయాలి. బ్యాంకుల ద్వారా లేదా పెన్షన్ డిస్బర్సింగ్ అధికారుల ద్వారా ఈ సమాచారాన్ని అందించాలి.
ఈ సమయానుసారంగా రిటర్న్స్ దాఖలు. పెన్షనర్లు తమ ఆదాయానికి సంబంధించి ప్రతి సంవత్సరం IT returns దాఖలు చేయడం అలవాటు చేసుకోవాలి. ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు. IT returns దాఖలు చేసే ప్రక్రియ సులభంగా ఉండేందుకు సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక శిబిరాలను నిర్వహించాలి. పెన్షనర్లు IT returns దాఖలు చేయడం ద్వారా తాము మాత్రమే కాకుండా తమ కుటుంబానికి కూడా భవిష్యత్తులో ఆర్థిక రక్షణ అందించగలరు. ఇది ఒక విధంగా వారి కుటుంబ భద్రతకు పునాది వేయడమే. ప్రమాదవశాత్తు మరణం వంటి అనుకోని పరిస్థితుల్లో సామాజిక రక్షణను మెరుగుపరచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి ఫ్రెండ్స్. IT returns అనేది మనకు ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో ఉన్న, ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలో లేకపోయినా సరే మన ఆదాయం 3 లక్షలు దాటినట్టయితే ఖచ్చితంగా IT returns అయితే ఫైల్ చేయండి. సో మనకు IT కట్టకపోయినా, అంటే మనకు ట్యాక్స్ పడకపోయినా సరే రిటర్న్స్ ఫైల్ చేసినందుకు గాను ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మనము పొందగలుగుతాము. IT returns చూపించుకొని మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అందులో మెయిన్గా చూసుకున్నట్లయితే ఇవి.